హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
శ్రీజ.
ఓకే, ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, చెప్పండి.
ఓకే.
నలుపు రంగులో ఉంటుంది కానీ జుట్టు కాదు. మనం చచ్చేంత వరకు మనతోనే ఉంటుంది కానీ నీడ కాదు. ఏంటది?
ఐస్ కాదు. ఐడియా లేదండి.
మనతోనే ఉంటుంది. ట్రై చేయి. వెతుక్కుంటున్నావా?
కొంచెం ఏమైనా హింట్ ఇస్తారా?
మన దగ్గరే ఉంటుంది అది. బ్లాక్ ఉంటుంది.
బ్లాక్ ఉంటుంది, మనతోనే ఉంటుంది చచ్చేంత వరకు. అసలు ఐడియా లేదు.
ఆలోచించి కరెక్ట్గా.
ఏం హింట్ ఏమైనా హింట్ ఇవ్వండి, అసలు గుర్తురాట్లే. ఏ జుట్టు ఇక్కడ జుట్టు కళ్ళ రూపాయలు అది కూడా కాదు.
జుట్టు కాదు అన్నా అందుకే.
ఓకే. చెప్పు.
ఇంకో క్వశ్చన్ అడుగుతా. నీళ్ళల్లో మునగదు, నిప్పులో కాలదు, కొట్టినా చావదు. ఏంటది?
నీళ్ళలో మునగదు.
నిప్పులో కాలదు, కొట్టినా చావదు.
మీరు ఇట్లా హార్డ్ క్వశ్చన్స్ అడుగుతారు, ముందే చెప్పాలి.
దీంట్లో హార్డేముంది?
చదువుకొని వస్తున్నా నేను.
అసలు హార్డేం లేదు, ఈజీ.
ఆన్సర్ చెప్పవా అక్క?
చెప్తాను, ఒక టాస్క్ ఇచ్చి చెప్తాను.
ఓకే.
ఏదన్నా సాంగ్ పాడు.
మీరే ఆన్సర్ చెప్తా అంటారు నేను పాట స్టార్ట్ చేస్తే.
పర్లేదు, చెప్తాను, నువ్వు పాడు. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో అంటే ఎవరు లేరు.
హీరోయిన్ ఉందా?
హీరోయిన్ కూడా ఎవరు లేరు.
నీ ఫేవరెట్ సాంగ్?
సాంగా అట్లాంటివి ఉండాలి ఆ పక్క లేవు. ఏదో ఏది పడుతుంది వింటూ ఉంటాం అంతే.
ఉంటాయి కదా, విన్న సాంగ్స్లలో నచ్చినది ఏదైనా సాంగ్ ఉంటుంది కదా.
సాంగ్స్ కాదు కానీ మూవీస్ పెళ్లి చూపులు ఇష్టం.
ఆ మూవీలో నుంచి ఏదైనా డైలాగ్ చెప్పు.
ఊహలు. అమూల్య నుండి డైలాగా? తాగనీకి పోతున్నా పోతున్నా అంటే వస్తున్నా.
తాగని ఏడికి పోతున్నా తాగని.
టైం అంటే కౌశిక్, కౌశిక్ అంటే టైం.
ఓకే, ఒక సాంగ్.
సాంగ్ అస్సలు రావండి, నేను పాడితే అసలు బాగోదు.
పర్లేదు, బాగుంటుంది, పాడు. ఏ, నీ వాయిస్ బాగుంది యాక్చువల్లీ, పాడు.
అస్సలు అమ్మా.
సాంగ్ నాకు కోల్డ్ అయింది. పక్కన పాడిపోయచ్చా? డైలర్స్ కాల్ అలాంటి ఆప్షన్ ఏదైనా ఉందా? ఆయన పాడాలా? దూరం దగ్గర చేస్తున్నది ఇంకా.
గట్టిగా పాడు.
Sorry.